హాయ్. ఇది మన విజయవాడలో పరిస్థితి. మేమైతే ఇప్పుడే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుందామని వరదల్లోంచి ఇప్పుడే బయటకు వచ్చాము.
హాయ్ స్వామి, ఒక ఫోటో తీసుకోవచ్చా?
హాయ్ హాయ్ హాయ్. ఫోటోనా? ఏది నా ఫోన్తో దిగుతావా?
మీ ఫోన్తో మా ఫోన్ నంబర్ చెప్తా, వాట్సాప్ లైవ్ నడుస్తుందా?
నా ఫోన్తో దిగితే ప్రయోజనం ఉంది నీకు? అది లైవ్, అది లైవ్ నడుస్తుంది. సరే బాయ్ బాయ్.
బాయ్.
హాయ్ నమస్తే. ఇప్పుడే వరదల్లో నుంచి అయితే బయటకు వచ్చాము ఇప్పుడే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అందుకే ఫోన్ కలుస్తుంది. మేమున్న ఏరియా అయితే ఒక హాయ్
లైవ్ ఏంటి?
లైవ్ యూట్యూబ్ లైవ్.
మనం ఫాలో అవుతూ ఉంటాం.
ఓకే హాయ్ అండి. ఫోన్లో అవతలకి వెళ్తే పని చేయవు ఇంకా. ఓకే ఎక్కడ మీది?
Hello sir, సింగనగర్ కదా మీది?
hi. సింగనగరే. ఆల్రెడీ మునిగిపోయింది, బయటకు వచ్చిన వాళ్ళమే.
Krishna hotel centre.
Krishna hotel centre అయితే.
మీ వీడియోస్ అన్ని చూస్తుంటాం.
Okay okay thank you.
Follow అవుతాం అన్నింటినీ.
అవునా? బయటకు వచ్చాము. అయితే ప్రాబ్లం ఏం లేదు, నీటి మట్టం అయితే తగ్గిపోతుంది కానీ ఐదారు రోజులు కరెంటు మాత్రం రాదంటున్నారు ఆ ఏరియాలో. నిన్న పీకల లోతు ఉండేవి, ఈరోజు నడుము లోతుకు వచ్చింది వాటరు. సహాయం చేయడానికి కూడా చాలామంది మన ఇన్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ యూట్యూబర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయడానికి వస్తున్నారు. వాటర్ ప్యాకెట్లు, భోజనాలు అన్నీ తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, హాయ్. అవునా, ఓకే.
గుర్తుపట్టిందంట ఆవిడ.
అయితే భోజనాలు ఎన్ని తీసుకొస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే లోపల తిరిగి నిన్న వాళ్ళు అదే పనిలో ఉన్నాము, మనోళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు కూడా అదే పనిలో ఉన్నారు.
మీరేమైనా హెల్ప్ చేస్తున్నారా? చేస్తున్నారా? ఆ, అదే కదా, అదే కదా, అదే కదా. ఇలాంటి వాళ్ళంతా ఇప్పుడు ఈ టైంలో చెయ్యాలి.
మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. మేమైతే మాకైతే కొంచెం ప్రాబ్లం అయితే లేదు తినడానికి ఉండటానికి.
ఆహా, ఆ కింద వాళ్ళకి బాగా ఇదే ఉంది కదా.
అవునవును.
మా మేము ఫస్ట్ ఫ్లోరే, అమెరికా హాస్పిటల్ దగ్గర.
రావడానికి వేలల్లో కనపడుతున్నారు కానీ ఇక్కడ మాకు లోపలికి వెళ్ళి సహాయం చేసే వాళ్ళు తక్కువైపోయారు. ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే
ఏమైపోయావు అన్నయ్య ఈ వరదల్లో?
ఏమైపోయాం, వరదల్లోనే ఉన్నాం, ఇప్పుడే బయటకు వచ్చాం. ఇలా ఉంది పరిస్థితి.
చేస్తాడు అది దానికి ఫేమస్ అన్న.
Okay, thank you.
మెట్టు మీద ఎక్కే చూడు ఇద్దరు కలిసి.
పంపొద్దు అటు వాళ్ళని, అటే పోయి ఉంచేసేయండి, పంపొద్దు వాళ్ళని. రాజకీయ నాయకులను వాళ్ళు పంపిండి, వాళ్ళు చూసి వెళ్ళిపోతారు. లోపలికి వచ్చి హెల్ప్ చేసేవాడు మాత్రం ఎవడు ఉండడు మాకు. కనీసం వాటర్ లేక చాలా మంది వచ్చేసారు బయటికి.
పడవలో కూడా వెళ్తుంటే ఐదేళ్ళు ఇస్తాం పదేళ్ళు ఇస్తాం అంటున్నారు.
సౌండ్
సామాన్యుడు ఇవ్వలేడుగా, ఐదు ఐదు వేలు ఎక్కించుకెళ్ళిపోతున్నారు.
అవును, అంటే ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, ఎవరు మా పని మాదే మీ పని మీదే అన్నట్టుగా ఉంది.
అంతే అన్న,
నిన్నటి నుంచి ఇగో చాలా మంది మంచినీళ్ళు లేని వాళ్ళు ఉన్నారు లోపల.
పడవ పడవ వెళ్తుంది కదా,
నిజం అన్న. నిన్న
వాటర్ వస్తుంది ఇక్కడికి, గుట్టలు గుట్టలు తెస్తున్నారు, సుఖం ఉంది, ఎక్కడ తీసుకుంటున్నారు, లోపలికి రావట్లేదు అసలు.
అయిపోతుంది అన్న.
కాలనీలో ఎంతమంది ఇరుక్కుపోయారు. ఆర్ఆర్పేటలో ఒక ఫ్లోర్ మునిగిపోయింది, వాళ్ళు రాలేని పరిస్థితి.
నిన్న మేము ముగ్గురు సేవ్ చేసామన్న. ఏ చెప్పలో ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వస్తున్నారు చూడు.
నేనైతే కామెంట్లు రిప్లై ఇచ్చే అవకాశం అయితే లేదు, ఏమనుకోవద్దు.
వస్తుంది మాకు వస్తున్నా.
పరిస్థితి చూపిస్తున్నాను మీకు, విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది అంటే అని చెప్పేసి. ఇప్పుడే బయటకు వచ్చాను నేను ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఫోను, లేకపోతే ఇలా కూడా ఉండేది కదా అవకాశం.
వీడియో కాల్ చేస్తున్నారు.
చూడండి పరిస్థితి. ఇందాక కేఏ పాల్ గారు కూడా వచ్చాడు ఇందాక ఇక్కడికి. నిన్న జగనన్న వచ్చాడు, ఈరోజు కేఏ పాల్ గారు కూడా వచ్చాడు. కానీ వస్తున్నారు అందరూ, చూస్తున్నారు పరిస్థితి. ఏ తమ్ముళ్ళు మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హర్ష చెప్పాలి
ఆ number double five one one nine three one nine three పని చేస్తా.
లైవ్లోనా? పని చేస్తున్నా కానీ ఇప్పుడు పని చేయదు, నేను అవతలకి వెళ్తున్నా కదా, వరదల నుంచి బయటకు వచ్చాను. ఓకే, అక్కడే ఉండేది కృష్ణ హోటల్ సెంటర్. ఓకే, అలాగే తప్పకుండా. పద. అవును, ఏంటది ఉందే మన దగ్గర ఉన్నాయి లోపల, మన లోపలే హౌస్ కొట్టుకొచ్చాం అటు నుంచి. ఏముంది చెప్పాలి?
ఎంట్రన్స్ లో చేయమాక, ఎంట్రన్స్ జనం అందరూ గుమ్మి కొడతారు.
ఓకే
ఓకే.
ఓకే, ఎంట్రన్స్లో చేస్తే జనం గుమ్ము కొడతారంట. అయితే చాలామంది హెల్ప్ చేయడానికి హెల్ప్ చేయడానికి కూడా సిటీ నుంచి లోపల భోజనాలు కానీ వండుకొని కానీ చాలామంది <laughs> చేస్తున్నారు. కానీ ఏమిటంటే ముందు చేరాల్సిన వాళ్ళకి చేరట్లేదు. ఇక్కడ ఆర్ఆర్పేట లోపలైతే ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళ పరిస్థితి, ఒక ఫ్లోర్ ఫ్లోర్ మునిగిపోయింది.
ఈ మామూలుగా బోట్ల ద్వారా వెళ్ళైతే చాలా మందికి అవకాశం ఉండిద్ది లోపలికి వెళ్తే. కానీ హాయ్, అంతా ఓకే. కొట్టుకొచ్చాము అటువైపు నుంచి, ఇప్పుడే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి వచ్చాము.
నా బాగున్నా.
సేపు హాయ్, ఓకే, కలుద్దాం మళ్ళీ, బాయ్. మనోళ్ళు మన ఇన్ఫ్లుయెన్సర్ కూడా చాలా మంది లోపలే ఉన్నారు, సహాయ కార్యక్రమాల్లో ఉన్నారు మన వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా సోషల్ మీడియా నుంచి. అయితే కాకపోతే ఏంటంటే చాలా మంది ఉన్నారు సహాయం చేయడానికి వస్తున్నారు, కానీ ఎక్కువ ఇంకా అందాల్సిన వాళ్ళకి సహాయం అందట్లేదు, చాలా మందికి అందట్లేదు.
అందట్లేదు చాలా మందికి, కొంతమందికి కంట్రీ కార్డ్ సైడ్ కొంతమంది అందట్లేదు అన్న. ఏదో చేయండి అన్న మీరు.
ఈ ఈ కొంచెం నాటు బో నాటు పడవలు వాళ్ళందరూ కొంచెం పర్వాలేదు. ఈ బోట్లన్నీ ఎందుకో తీసుకొచ్చి రెండు కిలోమీటర్ల దాకా బోట్లు పెట్టుకున్నారు, కానీ వాటికి తీసుకెళ్ళి ఎవరిని సేవ్ చేయట్లా, అందరూ డబ్బులే అడుగుతున్నారు. అంటే ఎవరి పని వాళ్ళదే అన్నట్టున్నారు.
కొంతమంది డబ్బులు పెడుతున్నారు అన్న, డబ్బు పెడుతున్నారు.
చిన్నపిల్లల ముసలి కూడా సేవ్ చేయట్లేదు అబ్బా, నిజంగా చాలా ఘోరంగా ఉంది ఇక్కడ పరిస్థితి విజయవాడలో. చూడండి ఎన్ని కిలోమీటర్లు ఇంకా నడవాలి.
నడవాలన్నా ఓ నువ్వు నడవ- నువ్వు నడవడన్నా సింగార కంట్రీకి వెళ్ళాలి, పైకాపురం అన్నీ నడుచుకుని వెళ్ళాలి నువ్వు.
ఇక్కడ నుంచి నీళ్ళలోనే వెళ్ళాలి ఇక్కడ నుంచి మనం. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి మొత్తం అందరూ. అవును చేయట్లేదు, అన్నీ మీరే చూడాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, మేము వరదల్లోంచి వచ్చాము.
మీరు ఇక్కడేనండి?
మేము కృష్ణ హోటల్ సెంటర్ ఇప్పుడే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుందామని వచ్చాము.
ఆహా, ఓకే. మరి మీరు యూట్యూబ్ ఛానల్లో తిరుగారు, మీరు ఎందుకు చెప్పట్లేదు?
ఎందుకు చెప్పట్లేదండి, మా ఫోన్లో ఛార్జింగ్ ఏది మేము చెప్పడానికి, మా కరెంట్ లేదు కదా అక్కడ.
అలా అంటారా? అంటే మీరు ఓన్లీ కామెడీ కామెడీ
వరద ఇప్పుడు ఛార్జింగ్ వచ్చేస్తుంది ఇక్కడ నుంచి అదే.
అదే ఇప్పుడు అదే పనిలో ఉన్నాం, లైవ్లో ఉన్నాము.
లైవ్ లో ఉన్నారా?
మన సుమన్ టీవీ వాళ్ళు కూడా వచ్చారు, మొత్తం కవర్ చేస్తున్నారు. ఓకే, ఇంకా చాలా మంది ఉండిపోయారు అబ్బా. సెవెంటీ పర్సెంట్ ఖాళీ అయిపోయింది మొత్తం. ఎందుకంటే ఈ లోపలికి వచ్చి ఎవరు సహాయం చేయట్లేదు, ఎందుకు వచ్చిన బాధ, ఈ ఐదారు రోజులు కరెంట్ ఉండదని మొత్తం సెవెంటీ పర్సెంట్ ఖాళీ అయిపోయింది. ఒక థర్టీ పర్సెంటే ఉన్నారు జనం ఇంకా లోపల. అందరు వెళ్ళిపోతున్నారు, ఎవరోళ్ళు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు దాదాపుగా ఇక్కడ నుంచి. హాయ్, తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు, నిజంగా హెల్ప్ చేయాలి. బోట్లు అయితే వచ్చినాయి, చాలా రెండు మూడు కిలోమీటర్ల బోట్లు పెట్టుకున్నారు, కానీ ఆ లోపలికి వెళ్ళి హెల్ప్ చేయట్లేదు ఎవరు. అందరూ ఆ ఒంటిరిగాడ నుంచొని చూస్తున్నారు ఏదో పని ఉండి వచ్చినట్టుగా ఇక్కడ.
చూపిస్తాను నేను. వరద దగ్గరికి వచ్చేసాం మనం. నిన్నటి నుంచి మేము ఇదే పనిలో ఉన్నాం. కాకపోయినా చాలా మందికి హెల్ప్ చేయడం కోసం వాటర్లో తిరుగుకుంటా చాలా మందిని ఒడ్డుకు తీసుకొచ్చాం సురక్షిత ప్రాంతాలకి. ఎలా ఉంది పరిస్థితి? అందరూ కాలనీలో కాస్త మిగిలిన వాళ్ళు అందరూ ఈ వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, భోజనాలు తీసుకొని ఉన్న వాళ్ళ కోసం తీసుకెళ్తున్నారు. హెలికాప్టర్ తిరుగుతానే ఉంది ఉదయం నుంచి. అంటే ఇక్కడ ఆర్ఆర్పేట అనేది మాత్రం మెయిన్ బాగా మునిగిపోయింది. ఇది ఆర్ఆర్పేట కనపడేది, అదైతే శాంతం మునిగిపోయింది. అందరూ అన్నా ఏదన్నా వీడియో చేయన్నా వీడియో చేయన్నా అంటే నా ఫోన్లోనే ఛార్జింగ్ లేక రెండు రోజులు అవుతుంది. నేను ఎలా ఉన్నానో తెలియదు ఎవరికి. నిన్న నుంచి ఫోన్లు మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి కూడా నా దగ్గర ఛార్జింగ్ లేదు. ఇప్పుడే ఛార్జింగ్ పెట్టాను ఫోను. ఇది మొత్తం ఇంకా అంటే విజయవాడలో జస్ట్ ఒక అన్ని ప్రాంతాలు కాదు, అన్ని ప్రాంతాలకు ప్రాబ్లం లేదు విజయవాడలో. ఇది సింగ్నగర్ ఏరియా అనమాట. ఈ ఏరియాలో ఏమైందంటే ఇక్కడ బుడమేరు ఒకటి కట్ట తెగిపోయింది, తర్వాత వేరే ఏలూరు నుంచి వచ్చేది ఒకటి తెగిపోయింది. మొత్తం తెగిపోయి ఆ వాటర్ అంతా వరద రూపంలో ఇటు వచ్చింది. అంటే ప్రాబ్లం వర్షం కారణంగా కాదు, పైనుంచి వచ్చిన వరద కారణంగా ఇక్కడ ఎక్కువ మునిగిపోయింది. గోపి పైకి వెళ్తే ఇంకా ఛార్జింగ్ పనిచేయదు, అక్కడికి వెళ్తే పనిచేయదు. ఇంకా ఫోన్ ఇక్కడ వరకే ఫోన్, అక్కడ పనిచేయదు ఎవరికి లేక. ఇది మొత్తం అంతా ఎలా ఉంది పరిస్థితి? మేమైతే ఉన్న ఏరియా కూడా ఆ నిన్న ఏడు అడుగులు ఉండేది, ఇప్పుడు అంటే ఒక ఐదు అడుగులు అలా రెండు అడుగులు తగ్గిపోయింది వాటరు. ప్రాబ్లం అయితే లేదు, కానీ ఎవరికి కరెంట్ లేకపోవడం వల్ల అక్కడ ఎవరికి వాటర్ కూడా అవకాశం లేదు. ఇంకా ఎంత చదువుకోవడం సెవెంటీ పర్సెంట్ మంది ఖాళీ అయిపోతూనే ఉన్నారు already.
YouTube star,
hi.
YouTube star, చూసా చూసా గుర్తొస్తుంది. Family star, family family star.
తర్వాత తగ్గుతలే. Family star. ఎలా ఉంది పరిస్థితి? నిజంగా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా అయినా ఎవరి ద్వారా అయినా హెల్ప్ చేయాలని అనుకుంటే కొంతమందికైనా లోపల ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పాలి మనం. ఎందుకనంటే ఇంకా లోపల చాలామంది ఇరుక్కుపోయి ఉన్నారు. అదొకటి ఇదే సందని చెప్పేసి ఎవరి కాళ్ళు అన్నట్టుగా బయటికి వెళ్తే ఆటోలో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, రామవరప్పాడు ఒక నూట యాభై రూపాయలు ఉంటుంది అక్కడ నుంచి, ఆరు వందలు అడుగుతున్నాడు ఇందాక. చూడండి బ్రదర్, కొంచెం అందరూ తడిసిపోయి ఏం చేయాలో తెలియక కనీసం పరిస్థితి ఘోరంగా బయటకు వస్తుంటే వాళ్ళని దోసుకోవాలన్న టైప్లో మీరు చాలా దారుణం అది. చూడండి కొంచెం, ఇప్పుడు నూట యాభై రూపాయలు అన్నప్పుడు రెండు వందలు తీసుకుంటే తప్పలేదు, కనీసం ఆరు వందలు ఏడు వందలు అంటే చాలా ఘోరం. ఈ బోట్లు వాళ్ళేమో తిరుగుతున్నారు, ముసలి వాళ్ళని ఎక్కించుకోవట్లేదు, పిల్లల్ని ఎక్కించుకోవట్లేదు, ఎవరన్నా అర్జెంట్ అంటే ఎంత ఇస్తారని అడుగుతున్నారు.
అందుకని ఏమి చూడకుండా
చూడండి, ఇదే అవకాశం చెప్పని దోసుకోవడం వల్ల ప్రయోజనం ఏం లేదు. అదిగాక ఎలాంటి ఎలాంటి టైంలో మీరు అడగటం కూడా మరీ దారుణంగా చండాలంగా ఉంటుంది. కాబట్టి చూడండి బ్రదర్, కొంచెం మరీ దారుణం ఇది. ఎంతోమంది ఎంతోమంది హెల్ప్ చేయడానికి వస్తున్నారు, ముందుకు వస్తున్నారు, కానీ అదేంటంటే ఆ హెల్ప్ అనేది అసలు అందవలసిన వాళ్ళకి అందట్లేదు. చాలామంది కాలనీలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు, ఇళ్ల మీద ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం కింద ఫ్లోర్ వాళ్ళందరినీ పైన ఉన్నారు. కానీ నిన్నటి వరకు చెప్పాలంటే నేను కూడా ఎదురు చూసాను వాటర్ బాటిల్ కోసం. నాకు కూడా వాటర్ బాటిల్ అంటే ఆ ఏరియా ఎవరు రావట్లేదు, బోట్లలో తెస్తున్నారు అందరు తీసుకొచ్చి, ఈ వేల మంది ఉన్న కాడికి తీసుకొచ్చి పెడితే తలా ఒకటి తీసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప రావాల్సిన వాళ్ళకి మాత్రం రావట్లేదు. ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి ఈరోజు.
मुझे आन दिया नहीं ना तुम्हें।
అయితే వరద ప్రా వరద వల్ల అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. వరద వల్ల ప్రస్తుతానికి వరద తగ్గిపోతుంది, కానీ కరెంటు కరెంట్లు లేవు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క షాపులు కానీ అన్నీ మొత్తం మునిగిపోయినాయి. కృష్ణ హోటల్ సెంటరు, తర్వాత పైపుల రోడ్డు, భవానీపురం, ఇది సితారా సెంటరు, కబేళా సెంటరు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. పైపుల రోడ్డు, బాంబే కాలనీ, ఇక్కడ ఆర్ఆర్పేట, ఓల్డ్ ఆర్ఆర్పేట అయితే అది చాలా నమస్తే, అది ఇంకా వాటర్ దిగ్బంధంలోనే ఉండిపోయింది. ఫుల్గా వాటర్ మామూలుగా లేదు అక్కడ పరిస్థితి.
చాలామంది ఇంకా ఎంక్వైరీకి అయితే రావట్లేదు, కానీ చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఎందుకనంటే ముసలి వాళ్ళు ఉన్నారు. అలాగే బాగా వాటర్ వచ్చేసినప్పుడు కొంతమందిని సేవ్ చేయలేకపోయారు. అలాగ ఉన్నాయి. ఇంకా ఎవరి కాళ్ళు అయితే మొత్తం చదురుకుంటున్నారబ్బా. సెవెంటీ పర్సెంట్ మంది చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చి అందరిని తీసుకెళ్ళిపోతున్నారు. మనోళ్ళని వాళ్ళందరిని తీసుకొచ్చి తీసుకొచ్చి మాకు కూడా మా వాళ్ళందరూ మనోళ్ళందరూ రండి రండి అన్నారు. అయితే మాకైతే మేమున్న దగ్గర మాకైతే ప్రాబ్లం లేదు. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. మాకు తినడానికి రైస్ ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాకైతే ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే కరెంట్ రాదంటున్నారు. ఒక ఐదారు రోజులు కరెంట్ రాదంటున్నారు. కరెంటు వల్లే ఒకటే ప్రాబ్లమ్, ఇంకేం ప్రాబ్లం అయితే లేదు. ఇలా ఉంది.
తిరు తిరు గారు తిరు గారికి ఇద్దాం. ఏ తీ. సరే ఎవరో ఆ, మాట్లాడండి.
లైవ్
నేను ఎవరో తెలుసా సార్?
తెలీదండి.
శేఖర్ గారు ఉన్నారు కదా, సింగ్నగర్ హాకీ కోచ్ శేఖర్ గారు, సింగ్నగర్ ఉంది కదా స్టేడియం, శేఖర్ గారు హాకీ వాళ్ళ మిస్సెస్ Biscuits అయిద్దాం.
అవును అవును అవునా, okay, thank you. Okay, thank you. మేము ఇక్కడ కృష్ణా హోటల్ సెంటర్ ఉండేది. ఆల్రెడీ వరదల నుంచి వచ్చాం బయటికి.
ఏ మొత్తం ఇచ్చాడు సరిపో
వద్దు వద్దులే, మేము పంచడానికి తిరుగుతున్నాం పొద్దున్న నుంచి.
సార్. ఎలాగో సార్ చేయండి సార్ మీరు చిన్న పని చేయండి చేయండి లైవ్.
అవును, ఓకే. ఇప్పుడు నార్మల్గానే ఉంది బ్రో. చా అయితే అయితే మామూలుగా కూడా వరద తగ్గింది. వరద నిన్నట నిన్నటి పీకల లోతుంటే ఈ రోజు నడుముల లోతుకు వచ్చింది. వరద వల్ల ప్రాబ్లం లేదు, కరెంట్ లేదు. వీళ్ళు బోట్లు ఏంటంటే ఈ రోజు కొంచెం ఉదయం నుంచి ఫుడ్, వాటర్ బాటిల్స్ ఇవి తీసుకొచ్చి తీసుకొచ్చి లోపల కొంతమందికి ఇస్తున్నారు. కానీ నిన్నటి వరకు అయితే కనీసం వాటర్ బాటిల్ తెచ్చిన వాళ్ళు కూడా లేరు. చాలా మంది నీళ్లు లేక వెళ్ళిపోతున్నారు. చెప్పాలంటే నిన్న సగం మంది వెళ్ళిపోయింది మంచినీళ్ళు లేకే వెళ్ళిపోయారు. అది చిన్నపిల్లల్ని ముసలి వాళ్ళని బోట్ల కోసం ఎవరన్నా అడిగితే ఆ చాలా మంది ఈ వాటికి కూడా కాస్ట్ చెప్తున్నారు. దానివల్ల కూడా చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఆ ఎవరి కాళ్ళు ఎలా వెళ్ళాలి ఏంటి పరిస్థితి తెలియక, ఆ పిల్లల్ని ముసలి వాళ్ళని ఎలా తీసుకెళ్లాలో తెలియక నానా బాధలు పడుతూ మాత్రం అయితే వస్తున్నారు. హెల్ప్ చేయడానికి చాలా మంది వస్తున్నారు, కానీ అంటే ఆ హెల్పింగ్ అనేది లోపల దాకా వెళ్ళట్లేదు. ఇంకా కాలనీలో చాలా మంది ఉండిపోయారు. ఆర్ఆర్పేటలో అయితే ఇంకా చాలా మంది ఉన్నారు. చెప్పు.
అదే యూట్యూబ్ చూస్తా యూట్యూబ్లో అందుకని.
ఓకే,
ఇక్కడ దాకా వచ్చింది నీళ్ళు అయ్యి కెమెరా
అవును, వాటర్ నిన్నటికి ఈ రోజుకి ఇంకా చాలా వరకు తగ్గింది. హాయ్ హాయ్ అండి.
మాధురి యూట్యూబ్ చేస్తారు కదా మీరు విజయవాడ,
అవును, విజయవాడ ఇక్కడే ఆ మునిగిపోయిన ప్రాంతం నుంచే బయటకు వచ్చాను. వెళ్ళి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని
ఇప్పుడు ఇది పెడతారా
మీది ఇక్కడ కాదు సార్,
కృష్ణా హోటల్ సెంటర్ మేము ఇక్కడే ఉండేది.
లైవా?
ఉండేది ఇక్కడ.
ఇప్పుడు మరి ఇది సాయంత్రం సాయంత్రం చూడొచ్చు వెళ్ళి యూట్యూబ్లో.
मैंने यहाँ तो बाहर ना दुकान भी एंटर कॉम्प्लेक्स है, एंटर कॉम्प्लेक्स में लगा था।
విజయ్ డైస్ కానీ విజయ్ డైస్ దగ్గర.
ఎన్టీఆర్ కాంప్లెక్స్ దగ్గర చెల్లెళ్ళు అక్కడ ఉండేది, మనతో పాటు చేసుకుంటుంది.
हाँ हाँ,
హాయ్ అండి.
चलो चलो, अब हमें भी आ जाओ।
రా తల్లిదా.
మీరు సేఫ్గానే ఉన్నారండి మీరు.
ఆ, సేపే. కాకపోతే ఏంటంటే వాటర్ లేవు అందరికి, కరెంట్ లేదు కదా, ఫోన్లు ఛార్జింగ్ కానీ
చూపివా?
నెట్వర్క్ కానీ. హాయ్ చెప్పరా, ఇగో
హాయ్ చెప్పు తల్లి, చెప్పండి హాయ్ చెప్పండి చెప్పండి హాయ్. లహరి అది మన ఇంటికాడ తీసుకుందాం. అయ్యో నేను చెప్తున్నా హాయ్ చెప్తున్నా.
నువ్వు చెప్పరంట వాళ్ళు.
అయ్యో లహరి రాసా హాయ్.
मैं भी हाय बोलेंगे,
చెప్పరంట్లే పని.
जा बोल जाती हाय बोल.
मैं भी हाय बोलेंगे.
ఎ- ఎలా ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్.
పంజా.
మేము వన్ టౌన్ పంచ సెంటర్.
వేరే వాళ్ళు మన వాళ్ళు తీసుకెళ్ళడానికి ఎవరైనా వచ్చారా?
లేదు, మామూలుగా వచ్చాను.
చూడటం వాళ్ళు.
చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఆ, ఆహా. ఉమ్.
అందరి ఫోన్లు కలవట్లేదు.
బాగున్నా బాగున్నా. తిరు. అవును.
తిరున్నా నన్ను గుర్తుపెట్టావా?
ఆ, హాయ్.
నిన్న నీళ్ళల్లో ఏంటన్నా ఇక్కడ ఉన్నావు అన్న.
గుర్తుపట్టలేదు. ఆ, ఓకే ఓకే. నెలలోంచి ఇప్పుడే బయటకు వచ్చాము.
నిన్న నీళ్ళలో మాట్లాడా నీతో.
ఆ, ఓకే.
చెల్లెమ్మ ఎక్కడ ఉన్నారు?
చెల్లెమ్మ అక్కడ విజయ్ టాకీస్.
విజయ్ డైస్.
ఆ, ఆ.
Okay right.
ఓకే అన్న.
okay అండి.
Okay bye. Okay bye bye అమ్మా. ఇది ఆ, ఎంత దారుణమైన పరిస్థితి. ఇలాంటి వరద బీభత్సం అనేది ఒక యాభై సంవత్సరాల క్రితం వచ్చిందంట. ఇదే ఇలాంటి వర్షం అనేది ముప్పై సంవత్సరాల క్రితం కురిసింది. ఆ ఇలా జరగటం మాత్రం యాభై సంవత్సరాల తర్వాత జరుగుతుందంట ఇలాగ ఇక్కడ.
Tiru natural గారు. అవునా?
బాగున్నా.
Tiru natural గారని ఇక్కడే లోకలే, గవర్నర్పేట.
మీరెక్కడ? గవర్నర్ పేటనా?
ఆ, మొన్న మీకు హాయ్ కూడా చెప్తే బండి మీద వెళ్తున్నారు, వెళ్తున్నారు.
ఓకే. మే ఆ, ఆ, ఓకే. ఆ, మేము వరదల్లోంచి వచ్చాం బయటికి ఇప్పుడే.
ఆ, నిన్న వచ్చారు, నేను చూసా మిమ్మల్ని.
ఆ. అవునవును, అదే అంటే నిన్న నిన్న వాళ్ళ సహాయ కార్యక్రమాల్లో తిరుగుతున్నాం కొంతమందికి హెల్ప్ చేయడానికి.
ఆ,
ఆ, కనీసం వాటర్ లేని వాళ్ళు కూడా ఉన్నారు, బయటికి రాలేని వాళ్ళు ఉన్నారు.
అవును
పిల్లల్ని తీసుకొచ్చాం నిన్న ఒక ముగ్గురు పిల్లల్ని గుడివాడ నుంచి వచ్చి ఇక్కడ పెట్టాం.
అవును. ఆ, మేము లగేజ్ మోసుకొచ్చి కొంచెం రోడ్డు మీద హెల్పింగ్ చేసి వస్తున్నాం మేము కూడా.
ఆ, చాలా మంది హెల్ప్ చేయడానికి మాత్రం వస్తున్నారు, దీన్ని మెచ్చుకోవచ్చు.
అవును అవును.
కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం కొంచెం ఉమ్,
ఓకే భయ్య, తర్వాత కలుద్దాం.
అవును. Okay bye. ఎలా ఉంది పరిస్థితి? I news I news వాళ్ళు ఆ, ఇందాక కేఏ పాల్ గారు వచ్చారు, తర్వాత జగనన్న వచ్చాడు నిన్న. ఆ, చాలా మంది మంత్రులు వీళ్ళందరూ వస్తున్నారు. కాకపోతే అంటే ఏంటంటే ఆ, అందరూ హెల్ప్ చేయడానికి చూస్తున్నారు, చాలా మంది సిబ్బంది వచ్చారు. కాకపోతే ఏంటంటే చూడటానికి వచ్చేవాళ్ళు ఇక్కడ సిబ్బంది ఎక్కువైపోయి హాయ్.
హలో భయ్యా, హాయ్.
అసలు మామూలుగా జరగాల్సిన వాళ్ళకి ఇంకా హెల్ప్ హెల్ప్ దొరకట్లేదు. లోపల ఉన్న వాళ్ళు చాలా మంది ఉండిపోయారు లోపల. పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇంకా కాపాడాల్సిన చాలా మంది ఉన్నారు ఫ్లోర్ లో ఉన్నవాళ్ళు. హాయ్.
ఇప్పుడు జరిగిన నష్టం కన్నా రేపు ఇన్ని జరిగిన నష్టం అన్న, నీకు అర్థం కాక రేపు నుంచి జరిగే నష్టం ఎక్కువ ఇప్పుడు వరకు జరిగింది కన్నా.
ఆ, ఆ. ఏ ఎందుకని అంటావు రేపు?
నీళ్లు వాటర్ ఏం లేకుండా జనాలు అన్ని రోజులు అక్కడ బతుకుంటారు వాటర్ లేకుండా.
అదేలే మెయిన్ నీళ్ళు, అందుకనే సెవెంటీ పర్సెంట్ ఆల్రెడీ ఖాళీ చేస్తారు, వెళ్ళిపోతున్నారు. హాయ్. ఆ, ఆ, అవునవును అవును.
రేపు నుంచి జరిగే నష్టం ఎక్కువ. భయ్యా.
అదే ఇంకా నష్టం అంటే ఏముంది ఇంకా అలాగా.
ఇవాళ జరిగిన ఇవాళ జరిగిన నష్టం కంటే రేపు జరిగే నష్టం ఎక్కువ.
ఆ? నష్టం ఏముంది, అందరూ వెళ్ళిపోతూనే ఉన్నారు కదా, ఎవరు ఉండట్లేదు ఇళ్లలో, మొత్తం వెళ్ళిపోతున్నారు. ఎవరు చుట్టాలు వచ్చి వాళ్ళని దాదాపుగా తీసుకెళ్ళిపోతున్నారు.
కొటేషన్ బాగా చెప్పాడు, బాగా చెప్పాడు.
ఆ? ఇలా ఉంది బ్రో పరిస్థితి, ఇలా ఉంది. మీకైతే సమాధానం ఇవ్వలేకపోతున్నాను, సారీ ఏమనుకోవద్దు. ఈసారి లైవ్లోకి వచ్చినప్పుడు మీ అందరికీ నేను సమాధానం చెప్తాను. అవునవును. హాయ్.
ఎవరి సహాయం ఉంటే లాంచ్ ఇచ్చి చెప్పు అదిగో.
ఆ?
ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే లోనకి వచ్చి సహాయం చేయండి అని.
ఆ, అదే ఎవరైనా అదే ఎవరు ఎవరు మనకు కావాల్సిన హెల్ప్ ఏంటంటే ఈ భోజనాలు కానీ, మీరు తీసుకొచ్చే వాటర్ కానీ, మీరు తీసుకొచ్చే ఫ్రూట్స్ కానీ, ఆ లోపల ఉన్న వాళ్ళు ఎవరికి అందట్లేదు స్వామి, మీరు అందరు తీసుకొస్తూనే ఉన్నారు. <laughs> లోపల అందట్లేదు, లోపలికి రావట్లేదు పాపం, అందుకనే అందరూ రోడ్లకు వచ్చేసారు. హాయ్. అవును అన్న, ట్రైన్స్ తిరుగుతున్నాయి, ట్రైన్స్ ప్రాబ్లం లేదబ్బా ఇక్కడ. ఇది విజయవాడలో ఒక రెండు ఏరియాలు అనమాట. అటు కబేళా సెంటరు, సితారా సెంటరు, తర్వాత ఇటు పైపుల రోడ్డు, సింగ్ నగరు, ఆ, కృష్ణా హోటల్ సెంటరు. అంటే ఇక్కడ లోపల ఉన్న ఆర్ఆర్ ఆర్ఆర్ పేట అని ఒకటి ఉంది, అది ఓల్డ్ ఆర్ఆర్ పేట అని, అది బాగా ఎక్కువ వాటర్ నిలిచిపోయింది. ఒక ప్లా ఒక ఫ్లోర్ ఫ్లోర్ వాటర్ వచ్చేసింది. తర్వాత మేము ఉండే ఏరియా కృష్ణా హోటల్ సెంటర్ ఒక ఏడు అడుగులు వాటర్ వచ్చేసింది నిన్నటి వరకు. మా షాప్ అయితే మొత్తం క్లి- పూర్తిగా మొత్తం మిషనరీ అంతా తీసాం ఈ రోజు బయటికి, కానీ మొత్తం ఆగమైపోయింది. ఆ, మిషనరీ మొత్తం ఆగమైపోయింది మాదైతే.
ఫోన్లు.
పై అరే ఫోన్లు వెళ్ళి నెలలు నెలల ముంచి పైకి లేపు. పట్టాలు మునిగిపోయాయి అన్నారు కాబట్టి మరి లేదు లేదు, పట్టాలంటే ఇటు పక్క పట్టాల వరకు వచ్చినాయి కానీ వాటర్ పట్టాల మీదకైతే రాలేదు. అంటే ఇక్కడ నష్టం అనేది ఎలా ఉందంటే ఈ వంతెనకి, అదిగో చూడండి పట్టాలు కనపడుతున్నాయి కదా, వంతెనకి ఇటు పక్క వరకు వాటర్ వచ్చింది, అటు పక్క రాలేదు. హాయ్, బాగున్నాం.
బాగున్నారా సార్? ఏ యూట్యూబ్ Insta sir, రైల్వే కాలనీ మీరు ఉండేది?
అవును, హాయ్. అవును, ఇక్కడ కృష్ణ హోటల్ సెంటర్.
కృష్ణ హోటల్ సెంటరా?
అవును.
ఓకే, బాగుంది.
ఆ, తిరుబయ్య మా అన్నయ్య వాళ్ళు కూడా గీతానగర్లో ఉన్నారు, ప్లీజ్ సేవ్ మీ. తప్పకుండా నేను చెప్తున్నాను అందరికీ, డిపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళతో కూడా ఇందాక నేను చాలా మందితో మాట్లాడాను.
ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ సేవ్ చేస్తున్నారు ఆల్రెడీ. నిన్న నిన్నటి వరకు అయితే సహాయ కార్యక్రమాలు నిజంగా జరగలేదని చెప్పాలి. కనీసం వాటర్ బాటిల్ కూడా అందలేదు అబ్బా నిన్నటి వరకు. ఈ రోజైతే మాత్రం కొంతమంది బోట్లతో వచ్చి నాటు బోట్ల వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. అలాగే మనోళ్ళు గవర్నమెంట్ ట్రాక్టర్లతో వచ్చేసి హెల్ప్ చేస్తున్నారు. ఈ రోజు అయితే ప్రాబ్లం లేదు. అందరినీ ఉన్న వాళ్ళని మొత్తాన్ని సేవ్ చేస్తున్నారు కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఆల్రెడీ వాటర్ కూడా తగ్గింది. కానీ ఏంటంటే కరెంటు అనేది రాదు. ఈ వాటర్ అంతా క్లియర్ అయిపోయి ఇదంతా క్లియర్ అయిపోవడానికి కరెంట్ రావడానికి ఒక వారం రోజులు కంపల్సరీగా పట్టింది. అందుకనే అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. ఓకే, అవునా?
వీడియోలు బాగుంటాయి మీ తెనాలి వీడియోలు బాగుంటాయి sir.
ఓకే Okay, thank you. మే మేము ఉండేది ఫస్ట్ ఫ్లోరు. మా ఇంట్లోకి రాలేదు కానీ షాప్ మాత్రం మొత్తం షాపు బోటిక్ ఉంది కదా మనది, బోటిక్లో మిషనరీ మొత్తం తడిసిపోయింది. అన్ని మిషనరీ తడిసిపోయినాయి. టైలరింగ్ షాప్లో ఉన్న అంటే మెటీరియల్స్ ఉంటాయి కదా, మెటీరియల్స్, మిషనరీ హాయ్ అన్నీ తడిసిపోయినాయి మొత్తం. మా ఇంట్లో రైస్ ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, మామిడికాయ పచ్చడి ఉంది, ఏం ప్రాబ్లం లేదు. కానీ వాటరే లేవు. వాటర్ కోసమే ఒకటి ఇబ్బంది ఇంక తప్ప అంతా బా బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మనమే ఇంకొక నలుగురికి భోజనం పెడుతున్నాం, ఆ ప్రాబ్లం అయితే మన ఇంటి దగ్గర లేదు. ఈరోజు బయటకు వచ్చేసి మన సేవా కార్యక్రమాల మనోళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా ఒక త్రీ హండ్రెడ్ ఒక మూడు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశాము. అలా అలాగే మన యూట్యూబర్స్ ఉన్నారు కదా మనోళ్ళు ఫ్రెండ్స్ రాము వీళ్ళందరూ మనోళ్ళు అందరూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా సహాయ కార్యక్రమాల్లోనే ఉన్నారు. ఎందుకనంటే ఇంకెలాంటప్పుడు సహాయం చేయకపోతే ఇంకెందుకు. అలాంటిది కొంతమంది ఇంకా పట్టించుకోకుండా ఇంకా ఎంతో ఆటోలోళ్ళు ఆటోలోళ్ళు బ్రదర్స్ కొంచెం చూడండి బ్రదర్స్, మరీ దారుణం. వంద రూపాయలు అనే కాడ ఐదు వందలు ఆరు వందలు అంటే చాలా ఘోరంగా ఉంది. అదొకటి కూరగాయలు ఒకటి మార్కెట్లో మొత్తం బంద్ అయిపోయినాయి, అంటే పైన నుంచి కూరగాయలు రావట్లేదు. వాటిని కూడా మరీ ఎక్కువ రేటు తీసుకుంటున్నారు. కొంచెం చూడండి, అవసరమైనప్పుడు ఎలాంటివి చేస్తాం కాదు, ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు ఆదుకున్న వాళ్ళే కా గొప్పోళ్ళు దేవుళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయడానికి ముందుకు రావాలని నేను మాత్రం కోరుకుంటున్నాను. మీరు కొంతమంది సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి ఇలాంటి వాటిని ఉపయోగించుకొని బోటుకు పదివేలు, ఆటోకు ఆరు వేలు ఇలాంటివి కొంచెం తగ్గించుకొని కొంచెం హెల్ప్ చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను నేను నిజంగా. మా రాజు ఉంటాడు, కాళ్ళు రెండు పోలియో వచ్చి ఆటో ఉంటాడు. అలాగా అవసరమైనప్పుడు హెల్ప్ చేయాలి మనం కూడా. వాటర్ తగ్గింది, వాటర్ తగ్గింది. కాకపోతే ఏంటంటే కరెంట్ రావడానికి ఇదంతా క్లియర్ అవడానికి టైం పట్టింది. వాటర్ తగ్గింది.
ఇది పరిస్థితి ఇలా ఉంది. మళ్ళీ నేను ఒక్కసారి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందంటే ఫుడ్ వస్తుంది, అధికారులు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు, సహాయం చేయడానికి వస్తున్నారు. కాకపోతే ఏంటంటే సహాయం వాళ్ళకి కావాల్సిన వరకు అందట్లేదు అనేది మాత్రం అర్థమవుతుంది. ఇంకా చా చాలా మంది చాలా చోట్ల ఇరుక్కుపోయి ఉన్నారు. బోట్లు రెండు కిలోమీటర్ల దాకా బోట్లు అయితే పెట్టారు, కానీ లోపలికి వచ్చి ఎక్కించుకెళ్ళే వాళ్ళు లేరు నిన్నటి వరకు.
పేమెంట్ చేయడానికి
నిన్నటి వరకు కనీసం వాటర్ బాటిల్ కూడా ఇచ్చిన వాళ్ళు లేరు. అందుకే చాలా మంది వెళ్ళిపోయారు నిన్న, మంచినీళ్ళు కూడా లేక.
సింగనగర్ కృష్ణ.
ఈ రోజు అయితే పర్వాలేదు, చాలా వెళ్తుంది, కొంచెం పర్వాలేదు. అయితే మొత్తం అందరూ ఇల్లు అన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకనంటే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ దాకా కరెంట్ రాదని చెప్తున్నారు. అయితే వరద అయితే వచ్చే అవకాశం లేదు. Okay, thank you. Okay okay. ఇది ఇలా ఉంది పరిస్థితి. సింగనగర్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. YouTube live. సరే అయితే బాయ్. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మళ్ళీ పరిస్థితి చెప్దాం.